Welcome to Jessy T V Telugu. Hero Suman రాకతో ఆత్మకూరులో అభిమానుల సందడి. నూతన కాటన్ షోరూంను ప్రారంభించిన హీరో సుమన్.
रहमतुल्लाहि व बरकतहू। అందరికీ నమస్కారం। देवी और सज्जनों, भाई और बहनों, बहुत खुश है आज इधर आके atmakur को। ये दुकान का ओपनिंग के लिए आया हूँ, सब आपको मालूम है, लेकिन ये दुकान के बारे में बात करने के पहले मुझे एक कुछ कहना है आपसे। ये अभी मेरा चालीस साल हो गया फिल्म इंडस्ट्री में आके, मेरा तो कोई सपोर्ट नहीं है, मतलब खाली अभिमान के बावजूद में जीना टेलर्स बोल के मुसलमान लोग थे, जीना टेलर्स। तो मेरा माँ जी एक कॉलेज का प्रिंसिपल था, तो वो तो अक्सर बाहर जा रहे थे टूर के लिए, और हमारा डैडी भी बाहर जा रहे थे। तो मैं ज़्यादा वो जीना टेलर्स का फैमिली में उधर ही मेरा बचपन उधर से ही शुरू हुआ। जो मेरा बिरयानी पाया जबान टूर उधर ही उधर ही पूरा शुरू हुआ। तो मुझे बचपन से ही मुझे मुसलमानों का दुख दुख मिला, मुझे उन लोगों का आशीर्वाद मिला। वहाँ से मैंने शुरू किया और वहाँ से स्कूल होने के बाद, कॉलेज होने के बाद सिनेमा इंडस्ट्री में आ गया। सिनेमा इंडस्ट्री में पहले तमिल पिक्चर किया मैंने। तमिल पिक्चर में बहुत बहुत अभिमान लोग आ गए, उसमें मुसलमान लोग बहुत थे चेन्नई में, तो मेरा अभिमान थे पूरा। फिर उसके बाद मैं तेलुगु पिक्चर को आया, तो वहाँ से फर्स्ट पिक्चर है इద్దరు खिलाड़ीలు, उसके बाद तरंगिनी रिलीज हुआ, तरंगिनी मेरा फर्स्ट पिक्चर है, तो वहाँ से शुरू हुआ। अभी चालीस साल हो गया। तो चालीस साल में मेरा जो सफ़र है इतना बड़ा लंबा सफ़र है, तो उसमें तो आपको मालूम है पूरा पिक्चर जो भी आपने दिया मेरे लिए, आपने दिया। ये जो मेरा आज जो मैं खड़ा हो के इधर आपसे मैं बात कर रहा हूँ तो सब आपका दुआ है, मेरा तो कुछ भी नहीं। मैं तो खाली एक दिख रहा हूँ बस, जो भी आप किया आपका दुआ से आज इतना बड़ा स्टार हो गया मैं, पूरा ऊपर वाले अल्लाह का दुआ से मैं से हो गया मैंने।
వాళ్ళ అవుట్లెట్ ఓపెనింగ్ కి పిలిచారు. మహేష్ గారు నాకు ఫస్ట్ ఏంటంటే ఒక ఎద్దుల గార్మెంట్స్ ఒక యాడ్ అడిగారు. సో యాడ్ చేసేటప్పుడు నేను ఎప్పుడు మాక్సిమం చాలా జాగ్రత్తగా ఉంటాను. ముఖ్యంగా తినే పదార్థాలు, తాగే పదార్థాలు, ఎందుకంటే మనం ఏదో చేస్తాం, ప్రేక్షకులు ఏదో తాగేసి ఏదో తినేసి ఏదో జరిగిందంటే మన వాళ్ళకి ఇబ్బంది అంటే అది మాకు చాలా ఇబ్బంది అనుకుంటే నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను. అందుకే కొన్ని రియల్ ఎస్టేట్ యాడ్స్ ఇలాంటి ఏదైనా అంటే మనకి తినే తాగే దాంతో సంబంధం లేదంటే నేను ఆలోచించి, అది కూడా ఆలోచించి పరిశీలించి నేను చేస్తాను. మా ప్రొడ్యూసర్ అంటే డైరెక్టర్ నాగేశ్వర రెడ్డి గారు ఆయన వచ్చి మా మేనేజర్ ఫోన్ చేసి ఇట్లా ఒక యాడ్ చేయాలండి అంటే ఏంటి అంటే ఎద్దుల కాటన్స్ ఉంది వాళ్ళు ఏదో అడుగుతున్నారు. సరే ఏంటి వాళ్ళ స్పెషాలిటీ ఏంటి వాళ్ళు, ఎందుకంటే యాడ్ చేసేటప్పుడు ఏదైనా ఒక కొత్తతనం ఉంటుంది. అప్పుడు మహేష్ గారి లైన్లో వచ్చేసి ఆయన ఆ కాన్సెప్ట్ గురించి చెప్పారు. కాన్సెప్ట్ తో పాటు మనిషి కూడా మాకు బాగా నచ్చారు. ఎందుకంటే ఇలాంటి కాన్సెప్ట్ ఈ మధ్య ఎవరు చేయలేదు. అలాంటి ఒక మంచి ఉద్దేశంతో ఉంటున్న ఒక మనిషికి మన సాయం చేద్దామని చెప్పి యాడ్ చేసాం. యాడ్ చేసేటప్పుడు కోడుమూరులో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి ఉందండి, అది పునఃప్రారంభం చేస్తున్నాను, నేను ఇలా చేస్తాను అలా చేస్తాను. ఓకే, ఒక మంచి మనిషికి ఏదో దైవ కార్యక్రమాలు ఆధ్యాత్మిక విషయంలో కూడా కొన్ని ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి ఇంకా నాకు అది ఇంట్రెస్ట్ పెరిగింది. తర్వాత టెంపుల్కి రావడం జరిగింది. నాకు చాలా చక్కగా చాలా బాగా చాలా వెరైటీగా అవన్నీ ఆయన చెప్తారు. గుడిలో ఏమేమి వెరైటీలు ఉన్నాయి, చాలా అలాంటి గుడి దొరకడం కూడా చాలా కష్టం. అంటే ప్రతి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను చెప్పేది ఏంటంటే సరే నేను పక్కన పెడితే దాని తర్వాత ఇట్లా నేను అవుట్లెట్స్ ఓపెన్ చేస్తున్నాను అన్నారు. నేనేమనుకున్నా అంటే హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ఇలాంటి అనుకుంటే లేదు సార్ కర్నూలులో ఉన్నారు. ఏమిటి అంటే ఫ్రాంచైజ్ అంటే ఒక ముప్పై ముప్పై ఐదు కంపెనీలు ఫ్రాంచైజ్ తీసుకొని ఫస్ట్ ఇన్నర్ వేర్ మనిషికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే బనియన్ అండర్ వేర్, లేడీస్కి వచ్చి బ్రా అండ్ ప్యాంటీస్. దీంట్లో చాలా మందికి ఏంటంటే ఈ రోజు కొందరికి ఏంటంటే ఫ్రాంచైజ్ మంచి బ్రాండ్స్ వేసుకోవాలని ఒక వాళ్ళ పాప ఒక ఆశ ఉంటుంది. సో అట్లా నేను ఏంటంటే అక్కడి నుంచే నేను మొదలు పెడుతున్నాను సార్. ప్లస్ కొన్ని చిన్న చిన్న విషయాలు అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి పంచి ధోతి ఇలాంటివి అన్నాడు. ఇది బాగానే ఉంది కానీ ఎట్లా అండి మీరు చిన్న చిన్న ప్లేసెస్ ఓపెన్ చేస్తే ఎట్లా అంటే లేదు సార్ నేను చిన్న చిన్న అవుట్లెట్స్ ఓపెన్ చేస్తున్నాను, అన్ని దాంట్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రజలు వస్తారు. ఎందుకంటే దీనికోసం ప్రజలు సిటీ వరకు వస్తారు, అది నాకు బాగా తెలుసు. కాబట్టి సిటీకి రాకుండా అక్కడే వాళ్ళకే ఒక షాప్ ఓపెన్ చేసి అక్కడ లోకల్ వాళ్ళే మళ్ళా పనిచేసే వాళ్ళు కూడా లోకల్ వాళ్ళే నేను పెడతాను అన్నాడు. చాలా సంతోషం అండి, నేను తప్పకుండా వస్తానని చెప్పేసి అట్లా నేను ఏంటంటే ఈ ప్రారంభం చేసి ఇప్పుడు ఏడో షాప్ అయితే ఏడో షాప్ మేము చేసాం. చాలా సక్సెస్ఫుల్గా ఉందండి. నేను దయచేసి ఒకటే చెప్తున్నాను, ఏదో ఆయన మంచివాడు అది పక్కన పెట్టండి. ఈరోజు ప్రతి ఒక్కరికి అంటే మంచి బట్టలు వేసుకోవాలి, బాగుండాలి అంటే కొంచెం ఇప్పుడు ఇన్నర్ వేర్ కూడా అందరూ చాలా ఆలోచిస్తున్నారు. క్వాలిటీ కావాలి, క్వాలిటీ ఉంది కానీ డబ్బు చాలా రీజనబుల్ ఉంది. ఒక రకం చెప్పాలంటే తక్కువగా ఉంది. మీరు కావాలంటే గూగుల్లో చెక్.